ప్రేక్షకులకు అత్యంత క్వాలిటీతో కేబుల్ టీవీ ప్రసారాలను అందించడంతో పాటు పండుగలకు ప్రత్యేక లైవ్ షోలు నిర్వహించి బహుమతులు అందించడం జె.ఆర్.జి. కమ్యూనికేషన్ నెట్వర్క్ ఆనవాయితీగా మారింది. దీనిలో భాగంగా సంక్రాంతిని పురస్కరించుకుని హౌసీ షో నిర్మించింది. ఈ లైవ్ షోలో గెలుపొందిన విజేతలకు కొంకిమల్ల జ్యువెలర్స్ సహకారంతో బహుమతులను అందజేసింది. పట్టణంలోని కొంకిమల్ల జ్యువెలర్స్ లో హేమంత్ గుప్తాతో కలిసి లైవ్ షో విజేతలకు JRG communication network MD Palaparthi Srinivas బహుమతులను అందజేశారు. పులిహౌసి విజేతలు నమిత, రేణుకా రేఖలకు ఒక్కొక్కరికి పావు కాసు బంగారం చొప్పున అందజేశారు. అదే విధముగా జల్దీ ఫైవ్ విజేత హనుమంతరావుకు వెండి కుందులు, మొదటి లైన్ విజేత భారతికు వెండి గ్లాస్, రెండవ లైన్ విజేత ఆశాకు వెండి దేవుని విగ్రహం, మూడవ లైన్ విజేత అంజలికి వెండి గిన్నె అందజేశారు. ఈ సందర్భంగా షో నిర్వాహకులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా హౌసీ షో నిర్మించి విజేతలకు బహుమతులు అందించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అదే విధముగా విజేతలు మాట్లాడుతూ ప్రతి పండుగకు జె.ఆర్.జి. కమ్యూనికేషన్ నెట్వర్క్ ప్రత్యేక షోలు నిర్మించి విలువైన బహుమతులు అందించడంతో ఎంతో అభినందనీయమన్నారు. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని కోరారు.
జంగారెడ్డిలో ఎప్పటిలాగే మేము చేస్తున్న అనేక అనేక కార్యక్రమాలకి జంగారెడ్డి పట్టణం నుంచి వ్యాపారస్తులందరూ స్పాన్సర్ చేస్తూ మమ్మల్ని, ప్రజల్ని కూడా ఎంతో ఆనందం పరుస్తున్నారు. అలాగే ఎప్పటిలాగే ఈ సంక్రాంతికి కూడా మన భోగి రోజున మేము పెట్టిన మెగా హౌస్కి స్థానికంగా ఉన్న కొంకిమళ్ళ జ్యువెలర్స్ వాళ్ళు స్పాన్సర్ చేయడం, అన్ని గిఫ్ట్లు కూడా వాళ్ళే ఇవ్వడం. సహజంగా ఏంటంటే మేము పెట్టినప్పుడల్లా ఒక్కో గిఫ్ట్ ఒక్కో షాప్ వాళ్ళు కానీ ఒక్కో స్పాన్సర్ కానీ ఉంటారు. ఈసారి మొత్తం గిఫ్ట్లన్నీ మేమే చేస్తామని ముందుకు రావడం, ఆ కార్యక్రమం వల్ల ఈ రోజున మొత్తం అందరికీ పావుకాసు బంగారం కానీ వెండి వస్తువులు కానీ మొత్తం కూడా ఈ కొంకిమళ్ళ జ్యువెలరీస్ స్పాన్సర్ చేయడం అనేది నాకు చాలా ఆనందదాయకం. అంటే ప్రజల్లో ఎంత స్పందన ఉంది మా సిటీ కేబుల్ పట్ల, ఎంతమంది ఈ గేమ్ ఆడుతున్నారు, ఈ గేమ్ అవచ్చు ఏది పెట్టినా కూడా స్పాన్సర్స్ అని ముందుకు రావడం అనేది నేను చాలా ఆనందదాయకం. అందులో భాగంగానే ఈ భోగి రోజున మీకు మెగా హౌస్లు ఇప్పుడు గెలుచుకున్న వారందరూ వన్ బై వన్ మొత్తం అందరూ గిఫ్ట్లు తీసుకొని చాలా ఆనందంగా మీ సిటీ కేబుల్ పెట్టినప్పటి నుంచి 4 ఏళ్ళ నుంచి ఆడుతున్నామండి, 3 ఏళ్ళ నుంచి ఆడుతున్నాము అంటూ క్రమం తప్పకుండా మీ ప్రోగ్రామ్స్ మన సంక్రాంతి సంబరాలు కూడా మీరు చాలా బాగా చేశారు సార్. ఇక్కడ ఉన్న మహిళలందరూ చెబుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో మరింత కొత్త మంది సెలబ్రిటీస్ తో వచ్చే సంవత్సరం సంక్రాంతి అవచ్చు, మధ్యలో వచ్చే అనేక అనేక కార్యక్రమాల్లో కూడా మిమ్మల్ని అందరినీ ఆనందపరుస్తాం లైవ్ గేమ్ షోల ద్వారా అని కూడా మీకు తెలియజేస్తాను. మీకు ఇంత మంచి ప్రోగ్రామ్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. సంవత్సరాల తరబడి కూడా నాకు వెనకాలన్న నా టీం వర్క్ మరియు నా మేనేజ్మెంట్ కూడా చేస్తున్న సందర్భంగా, సహకరిస్తున్న సందర్భంగా నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ హౌసీ మెగా హౌసీ కొంకిమల్ల జ్యువెలరీస్ జేఆర్జీ సిటీ నెట్వర్క్ తో సంయుక్తంగా చేసిన దానికి అనూహ్య స్పందన వచ్చింది. మనకి 18,000 టికెట్లు పైగా జనాలు తీసుకున్నారండి. 18,000 టికెట్లు తీసుకున్నారు, అందరూ పాల్గొన్నారు. యూట్యూబ్ లో జేఆర్జీ డిజిటల్ నెట్వర్క్ లో యూట్యూబ్ లో వీక్షించారు. వీళ్ళ నెట్వర్క్ 75,000 ప్లస్ ఛానల్స్ లో ప్రచురితం అయ్యింది ఆ రోజు. ఆ రోజు అంతమంది అనూహ్య స్పందన రావడానికి వాళ్ళ సహకారం ఎంతో ముందంజ ఉంది. దానికి మా కొంకిమల్ల జ్యువెలరీస్ తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు మా ధన్యవాదాలండి. మేము జనవరి 22 వరకు పసిడి పండగ అని చెప్పి నడుపుతున్నామండి. ఈ 22వ తారీఖు వరకు మీకు షాప్ లో కొనుగోలు చేసే ప్రతి ఒక్కరికి ప్రతి బిల్లు మీద గిఫ్ట్లు ఉన్నాయి. మీరు వచ్చి ఎక్కడైనా సరే పాల్గొవచ్చు. ఈ సంక్రాంతి వేడుకలు ఆనందంగా గడుపుకున్నారనుకుంటూ కొంకిమళ్ళ జ్యువెలరీస్, హేమంత్ గుప్తా, జంగారెడ్డి.
నా పేరు రేణుకా రేఖ, నేను జల్లేరు నుంచి వచ్చాను. ఈ సంక్రాంతి రోజు ఆడిన హౌసీ గేమ్ షోలో కొంకిమళ్ళ జ్యువెలర్స్ వాళ్ళు సమర్పించిన హౌసీ గేమ్ లో మేము ఫుల్ హౌసీ విన్నర్ అయ్యాము. ఈ కొంకిమళ్ళ జ్యువెలర్స్ వారు మాకు 2 గ్రాముల గోల్డ్ కాయిన్ అందించడం జరిగింది. అలాగే సిటీ కేబుల్ ఆఫీస్ వారికి మా ధన్యవాదాలు. సంక్రాంతి రోజు ఇలా గేమ్ షో పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీని సందర్భంగా సిటీ కేబుల్ ఆఫీస్ వారికి, కొంకిమళ్ళ జ్యువెలర్స్ వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు చందు, నా జంగారెడ్డిగూడెం. మొన్న సంక్రాంతి రోజు జరిగిన హౌసింగ్ గేమ్ వల్ల మా సిస్టర్ గారు ఆడారండి. మా సిస్టర్ డెలివరీ అయింది. మాకు మా అల్లుడు పుట్టాడండి. మా అల్లుడికి ఫస్ట్ ఫస్ట్ వచ్చిన గిఫ్ట్ ఇది. కొంకిమళ్ళ జ్యువెలర్స్ మన జంగారెడ్డిగూడెం సిటీ కేబుల్ శ్రీనివాస్ గారు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అండి మా అల్లుడికి. ఇది చాలా ఆనందంగా ఉంది మాకు.
అందరికీ నమస్తేనండి. సిటీ కేబుల్ వాళ్ళ నిర్వహించిన హౌసీలో సెకండ్ లైన్ విన్నర్ అయ్యానండి. చాలా thanks అండి సిటీ కేబుల్ యజమాని అందరికీ. అలాగే కుంకుమల జూనియర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అంజలి. JRG digital network వారు అండ్ కుంకుమల జ్యువెలర్స్ వారు నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో మన భోగి పండుగ రోజు థర్డ్ లైన్ వెండి బౌల్ నాకు గిఫ్ట్ గా అందించారండి. ఇలాంటి హౌస్ గేమ్ షోలు మనందరం ఆడాలని, JRG digital network లో అందరూ ఆడి ఎన్నో ప్రైజులు గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. Thanks to JRG digital network and Konkimalla jewellers.